నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పక్కుదే నీతో ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమ నమో వెంకటేశాయ అవినాష్ గారు టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు ఫలాలు ముందుగా ఇటలీ నది ఇటలీలో టారో నది వడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను వాళ్ళ వల్ల మనం వాళ్ళ టారో కార్ట్స్ చేయగలుగుతున్నాము అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కి కదా అవును ఇంచు మించు ఎంత ఎంత పర్సెంటేజ్ చేస్తారు ఆక్యురసీకే మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుంది అంటే అండి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది ఎందుకు ఎందుకు చెప్తా ఎందుకు బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే కరెక్ట్ కరెక్ట్ అవుట్ పుట్ వస్తుంది అది కరెక్ట్గా పలుకుతుంది పలుకుతుంది ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి దేవుడు బొమ్మ పెట్టి ఒక క్యాండిల్ పెట్టి చేయగలను కానీ ఇది ప్రక్రియ కాదు భావంకి సంబంధించింది నా దగ్గర క్రిస్టల్ ఉంది నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది అన్నీ చేయగలను కానీ నాకు అవసరం లేదు ఎందుకంటే వైదిక పూజ అనేది టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు భావానికి సంబంధించింది సో బాగా పూజలు చేసేవాళ్ళు ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్నవాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది ఇప్పుడు మీరున్నారు దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం పూజలు చేయడం సో మీ మీకు ఉన్నారు మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటది ఎందుకంటే మీరు పూజల్లో ఉన్నాం ఫర్ విత్ పవర్ ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో రోజు చేస్తే చాలా మంచిది మిమ్మల్ని చూస్తుంటాను మీ వీడియోస్ నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు సో మీ లాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటది సో అందుకని మీతో చేస్తున్నాను నేను నాతో చేయడం ఏంటండి నేను అడగాలి కదా ఒక పవర్ ఉంటది నాకు ఒక హెల్ప్ ఓకే యూ వాంట్ మీ టు హెల్ప్ యా యువర్ డివైన్ పవర్ విల్ హెల్ప్ మీ యువర్ ఆరా నేను ఒక్కనే చేయలేను మీ పవర్ కూడా నాకు కావాలి సో ఐ రిక్వెస్ట్ యు టు హెల్ప్ మీ ఇన్ దిస్ రీడింగ్ షో వాట్ యు వాంట్ మీ టు డు ఏం చేయాలి నేను సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి చాలా మంది ఉన్నారండి మీ ఇష్టం మీకుంటారు గణపతి ఒక చిన్న మంత్రం చెప్పండి అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది టారో అనేది మాసానికి టారో ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి కార్డ్స్ అవునా ఎందుకంటే దిస్ కనెక్టెడ్ టు అవర్ హార్ట్ భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి గుర్తుపెట్టుకోవాలి దిస్ ఈస్ నాట్ అబౌట్ ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి అది ఒక చదువు ఇది చదువుకి సంబంధించిన చదువు లేనోడు ఇంగ్లీష్ రానోడు తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు భావం ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్తో చేయొచ్చు బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నట్లు మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కట్టారు అంటే మనీషా ఖత్వానీ గారు ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్ తో తీయాలి మరి కర్కాటక రాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండబోతోంది వినాశ్ గారు చూద్దామా టు తప్పకుండా కర్కాటక రాసి చాలా మంచి రాశి చూద్దాం సో కర్కాటక రాశి కాబట్టి ఫస్ట్ కార్డ్ మీరే చూడాలని ఆ బొమ్మ చూడండి చదువుస్ జస్టిస్ ఫెయిర్నెస్ అండ్ లా లిబ్రా వచ్చింది సిగ్నిఫైర్ ఆఫ్ లీగల్ మ్యాటర్స్ బీంగ్ రిజాల్వ్ ఇన్ అయిర్ అండ్ బ్యాలెన్స్ అక్కడ మీరు బొమ్మ చూసుకుంటే ఒక మనిషి దానివ తులం భారం పట్టుకొని కూర్చొని ఉన్నాడు సో ఈసారి దేవుడు ఈ నెల శ్రవణ మాసం కాబట్టి విష్ణుమూర్తి కిందకు వచ్చి ఈ రాశి వాళ్ళకి లెక్కలన్నీ తేల్చబోతున్నాడు జస్టిస్ అంటే రాబోతుంది న్యాయం జరగబోతుంది న్యాయం జరగబోతుంది మంచి చేస్తుంటే మంచి జరుగుతుంది చెడు చేస్తుంటే రిజల్ట్ చెడునే వస్తుంది సో కర్కాటక రాశి వారికి దిస్ మంత్ ఇస్ డిసైడింగ్ మంత్ అంటే డబ్బు వచ్చేస్తుంది లేకపోతే డబ్బు వెళ్ళిపోతుంది దేర్ విల్ బి ర్నెస్ అండ్ లా అధర్మ మార్గం ఈసారి పనికి రాదు ప్యూర్ జస్టిస్ జరగబోతుంది అంటే తార్మార్ అయిపోతుంది ఈసారి జాగ్రత్త చూసుకోండి తప్పులు చేసి ఉంటే ఇప్పుడు కూడా టైం ఉంది దాన్ని సరిదిద్దుకోండి జూలై ఫిఫ్త్కి స్టార్ట్ అవుతుంది అనుకుంటా సారీ ఆగస్ట్ ఫిఫ్త్కి శ్రవణ మాసం దాని ముందు సరిదిద్దుకోండి టైం ఉంది మీకు ఒకసారి మొదలైందంటే మాసం ఇంకా బ్యాండ్ బాజానే ఉంటుంది మంచి చేస్తుంటే మళ్ళీ సూపర్ ఎట్లా ఎట్లా చెప్పాలంటే అతివృష్టి అనావృష్టి సో మీరు అర్థం చేసుకోండి మైనర్ కార్డ్స్ చూద్దాం మైనర్ కార్డ్స్ లో ఏమొచ్చిందంటే ఒకటి ద టెంపరెన్స్ ఒకటి ద సిక్స్ ఆఫ్ ఫ్యాండ్స్ సక్సెస్ పబ్లిక్ రికగ్నిషన్ ప్రోగ్రెస్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బ్యాలెన్స్ మోడరేషన్ పేషెన్స్ సో దీని బట్టి ఏమర్థం అవుతుందంటే పబ్లిక్ రికగ్నిషన్ మోస్ట్ ఇంపార్టెంట్ మీకి మీకు ఈసారి మంచి లేకపోతే చెడు జరగబోతుంది అని నేను చెప్పాను మీ ద్వారానే కాడు తీయించాను సో చెడు జరిగినా అందరికీ తెలుస్తుంది మంచి జరిగినా అందరికీ తెలుస్తుంది మీకే ప్లస్ మీకే మైనస్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు మనకు కష్టం వచ్చినట్టు మనకు తెలిస్తే పర్లేదు పక్కన తెలిసింది అనుకోండి జీవితం గుగ్గి పాలవుతుంది సో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్లస్ కొందరికి అద్భుతం సో మరి మరీ ఇటువైపు లేకపోతే మరీ అటువైపు ఉంది సో చూసుకోండి మీ చేతిలో ఉంది అనమాట ఇప్పుడు నా చేతిలోనూ మీ చేతిలోనూ కాదు కర్కాటక రాశి వాళ్ళ చేతిలో ఉంది ఆ కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళ చేతిలో ఉంది వాళ్ళు చూసుకోవాలి సో నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే కొంచెం మోడరేషన్ కొంచెం పేషెంట్స్ కొంచెం బ్యాలెన్స్ తీసుకొచ్చి కొంచెం ఆలోచించండి సో ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ బ్యాలెన్స్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ చూస్తున్నాము మంచి పేరు తెచ్చుకోండి అని నేను అడ్వైజ్ చేస్తున్నాను తర్వాత ఇక్కడ ఉన్న ఇంకా మనం డీటెయిల్ లో చూస్తే సో వాట్ కెన్ వీకెన్సీస్ దేర్ ఆర్ పీపుల్ అరౌండ్ కర్కాటక రాశి సో ఈసారి కర్కాటక రాశి వాళ్ళకి చుట్టుపక్కల కొంచెం మనుషులు వస్తారు దే విల్ కమ్ అండ్ ఐదర్ దే విల్ హెల్ప్ యూ ఆర్ దే విల్ మెయిన్గా ఇద్దరు వస్తారు వాళ్ళు మిమ్మల్ని పేరు మొత్తం నాశనం చేస్తారు లేకపోతే మిమ్మల్ని బాగా పొగుడుతారు పైకి తీసుకెళ్తారు సో గుర్తు పెట్టుకోండి మీ పక్కన ఈసారి జనాలు చేరబోతున్నారు సో ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ జాగ్రత్తగా ఉండండి మీ గురించి డిస్కషన్ ఉంటుంది సో సేఫ్ బి సెక్యూర్ సో ఇండికేషన్ అయితే ఇస్తోంది జస్టిస్ జరగబోతోంది అని చెప్పకుండా చెప్తోంది కాబట్టి మన కర్మల్ని ఆధారితంగా దానికి సంబంధించిన రిజల్ట్స్ రాబోయేటటువంటి సమయం ఈ శ్రావణ మాసం అని చెప్పుకోవచ్చు చూద్దాం మరి ఏం జరగబోతుందో బట్ శ్రావణ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి అంత మంచి జరగాలని ఈశ్వర కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైట్ అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే